ఒక చిన్న ప్రశ్న, భక్తి గొప్పదా లేదంటే ధర్మం గొప్పదా, నిజాయితీ గొప్పదా? కాదు, భక్తే గొప్పది. మనం భక్తిగా దేవుణ్ణి ఆరాధిస్తే ఎన్ని గండాలైనా గట్టెక్కిచ్చేస్తాడని అనుకుంటున్నారా? అయితే రెండు ఉదాహరణలు చెప్తాను. ఆ ఉదాహరణలు విన్న తర్వాత ఏది గొప్పదో మీరే నిర్ణయించుకోండి. రావణాసురుడు, రాముడు ఇద్దరూ కూడా శివుణ్ణి భక్తిగా ఆరాధించారు. కానీ యుద్ధంలో ఎవరు మరణించారు? రావణాసురుడు శివుడికి గొప్ప భక్తుడైనప్పటికీ తను వెళ్ళింది అధర్మ మార్గం వల్ల రాముడి చేతిలో రావణాసురుడు చంపబడ్డాడు. కాబట్టి భగవంతుడు ఎప్పుడూ కూడా కేవలం తన్ని ఎంత భక్తిగా ఆరాధిస్తున్నారనేది మాత్రం చూడు. ఆ వ్యక్తి యొక్క మంచి చెడులు, తను చేసే పనులు, ఇంకా తను వెళ్ళే మార్గం, ఇవన్నీ చూస్తాడు. ఈ ఒక్క ఉదాహరణతో మీరు సాటిస్ఫై అవ్వకపోతే ఇంకొక ఉదాహరణ ఇస్తాను. పాండవులు, కౌరవులు. కౌరవులు 100 మంది, పాండవులు 5గురే. ఆ కౌరవులు 100 మంది కూడా దేవుణ్ణి ఆరాధిస్తూ, గురువుల్ని గౌరవిస్తూ, పెద్దల్ని గౌరవిస్తూ ఇవన్నీ చేస్తూ వచ్చారు. కానీ పాండవులు వెళ్ళింది మాత్రం ధర్మ మార్గంలోనే. 100 మంది శక్తి గల కౌరవుల్ని 5గురు పాండవులు ఓడించడం అనుకున్న కారణం ఏంటి? వీళ్ళ వెనక భగవంతుడు తోడుండి మరీ యుద్ధాన్ని ఎందుకు నడిపించాడు? ధర్మం. న్యాయంగా ధర్మంగా మనం ఏ పని చేసినా దేవుడు మన వెన్నంటే ఉంటాడు, మనల్ని గెలిపిస్తాడు అన్నదానికి ఉదాహరణే ఈ రామాయణ భాగవతాలు. ఇవి తెలుసుకుంటూ కూడా మనం ఎన్ని తప్పులైనా చేసేయచ్చు. మనం తప్పులు చేసేసి దేవుడికి ఒక కొబ్బరికాయ కొట్టేసో, లేదంటే గుళ్ళో దానాలు చేసేసో, లేదంటే పెద్ద పెద్ద అన్నదానాలకి పేర్లు ఇచ్చేసో, యజ్ఞాలు చేసేసో, ఇవన్నీ చేసేసి తప్పుల్ని కవర్ చేసేసుకున్నాం. మనం ఇంకా హ్యాపీగా ఉండొచ్చు, పాపాలన్నీ పోయాయి, గంగలో మునిగేసాము, ఇంకా మనకంతా పుణ్యమే, మళ్ళీ ఫ్రెష్గా తప్పులు చేసేయచ్చు అని అనేసుకుంటున్నారేమో. ఖచ్చితంగా కాదు. మనం ఎప్పుడూ ధర్మ మార్గంలో ఉంటే ఈ రోజు కాకపోతే రేపైనా కూడా మనకి ఖచ్చితంగా మంచే జరుగు తీరుతుంది. ఇక్కడ ఒక చిన్న కథ చెప్తాను, వినండి. కౌరవులు 100 మంది చనిపోయిన తర్వాత ధృతరాష్ట్రుడు చాలా బాధగా కూర్చొని తన 100 కొడుకులు చనిపోయారే, తనకి కర్మకాండలు జరపడానికి ఒక్క కొడుకు కూడా మిగలలేదే అని దుఃఖిస్తూ చాలా అంటే చాలా బాధగా ఉంటాడు. ఆ టైంలో కృష్ణుడు వస్తాడు. కృష్ణుడు వస్తే అప్పుడు అడుగుతాడు ధృతరాష్ట్రుడు, 100 మంది కొడుకులు ఉన్నారు, ఒక్కడిని కూడా మిగిల్చకుండా అందరినీ దారుణంగా చంపేసేవు కదయ్యా, అసలు ఆ పుత్రుని కండమే పుణ్యం అంటారు కదా, అలాంటిది 100 పుత్రుల్ని కన్నాను కదా, నాకెంత పుణ్యం దక్కాలి, నేనెంత సంతోషంగా ఈ కాలాన్ని వెళ్ళబుచ్చాలి, అలాంటిది నాకెందుకు ఇంత శిక్ష వేశావు అని అడిగాడంట. దానికి కృష్ణుడు అన్నాడంట, నిజమే, నువ్వు పుణ్యం చేశావు, అందుకే 100 మంది కొడుకులు పుట్టారు నీకు. కానీ ఆ 100 మంది కొడుకులు నీ కళ్ళ ముందు ఎందుకు చనిపోయారో తెలుసా?
నువ్వు పూర్వ జన్మలో కొన్ని 50 జన్మల క్రితం ఒక వేటగాడివి. వేటగాడు అయ్యుండి ఒకరోజు అడవిలో పక్షిని వేటాడదామని వెళ్తే నువ్వు వేసిన బాణాన్ని ఆ పక్షి తప్పించుకుంది. పక్షి తప్పించుకుందన్న కోపంతో అకారణంగా ఆ పక్షికి పుట్టిన 100 పిల్లల్ని ఆ పక్షి చూస్తుండగానే దారుణంగా చంపేశావు. ఆ రోజు ఆ పక్షి ఎలా అయితే బాధపడిందో అదే దుఃఖం ఈరోజు ఆ పక్షి శాపం వల్ల నీకు కలిగింది. అంతేనా? నువ్వన్నావే 100 మంది కొడుకులు పుట్టాలంటే ఎంత పుణ్యం చేసుకుని ఉండాలని. ఆ 100 మంది కొడుకులు పుట్టడానికే నీకు ఈ 50 జన్మలు పట్టింది. 50 జన్మలు పుణ్యం చేసుకుంటూ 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 100 మంది కొడుకుల్ని కానీ పుణ్యాన్ని నువ్వు దక్కించుకున్నావు. కానీ ఏం చేస్తాం, పుణ్యం పుణ్యమే, పాపం పాపమే. నువ్వు చేసిన పుణ్యం నీ కొడుకులు పుట్టేలా చేసింది. అదే నువ్వు చేసిన పాపం నీ కొడుకుల్ని నీ కళ్ళ ముందే చంపి నీకు శిక్ష అనుభవించేలా చేసింది. కాబట్టి పుణ్యం పాపం బ్యాలెన్స్ అయిపోతుందని ఎప్పుడు అనుకోవద్దు. పుణ్యం దారి పుణ్యమే, పాపం దారి పాపమే. కాబట్టి ఎప్పుడు కూడా తప్పు అనేది చెయ్యకుండా ఉండాలి. పొరపాటును తప్పు చేస్తే దానికి పరిహార మార్గాలు ఉంటాయి, కానీ తెలిసి చేసిన తప్పుకి శిక్ష ఖచ్చితంగా ఎవరైనా సరే అనుభవించక తప్పదు.